గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్ష వారు నవంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కు సంబంధించి స్కూల్ కాంప్లెక్స్ ట్రైనింగ్ హై స్కూల్స్కు అజెండా పాయింట్స్ ఈ విధంగా ఇవ్వడం జరిగింది. మార్నింగ్ నైన్ నుంచి ఫోర్ థర్టీ వరకు స్కూల్ కాంప్లెక్స్ మీటింగ్స్ కొనసాగనున్నాయి. ఇందులో భాగంగా నైన్ నుంచి నైన్ టెన్ వరకు ప్రేయర్ ఉంటుంది. ఆ తర్వాత నైన్ టెన్ నుంచి నైన్ ఫార్టీ వరకు థర్టీ మినిట్స్ సెషన్ వన్లో అంతకుముందు జరిగినటువంటి స్కూల్ కాంప్లెక్స్ మీటింగ్ నందు డిస్కస్ చేసినటువంటి అంశాలను బ్రీఫ్ చేస్తూ స్కూల్ కాంప్లెక్స్ హెచ్ఎం గారు మాట్లాడతారు. ఇక సెషన్ టూ నైన్ ఫార్టీ నుంచి నైన్ టెన్ ఫార్టీ వరకు అనగా సిక్స్టీ మినిట్స్ అసెస్మెంట్స్కు సంబంధించిన సెషన్ ఇది. టైప్స్ ఆఫ్ అసెస్మెంట్స్, అలాగే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఏ విధంగా ఎఫెక్టివ్గా క్రియేట్ చేయాలని పార్ట్ వన్, పార్ట్ టూగా డివైడ్ చేసి డిస్కస్ చేయవలసి ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి బ్లూ ప్రింట్ను కూడా డిస్కస్ చేయవలసి ఉంటుంది.
వీటికి సంబంధించిన వీడియోస్ లింక్ ఇవ్వడం జరిగింది. లింక్ని క్లిక్ చేసి వీడియో చూడవచ్చు. అయితే వీడియో పూర్తిగా ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉండడం వల్ల వీడియోను పూర్తి స్థాయిలో అర్థం చేసుకోవడానికి ఇంగ్లీష్లో సబ్ టైటిల్స్ ఇవ్వడం జరిగింది. సబ్ టైటిల్స్ను రీడ్ చేస్తూ కంటెంట్ని ఈజీగా అర్థం చేసుకోవచ్చు.
అనంతరము పోస్ట్ సర్వే ఫామ్ను ఫిలప్ చేయవలసి ఉంటుంది. ఈ లింక్ పైన క్లిక్ చేసినప్పుడు post survey form assessment reform training ఇక్కడ కొన్ని డీటెయిల్స్ ఫిల్ చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ను క్లిక్ చేసినప్పుడు ఇక్కడ teacher name, teacher treasury I D, gender, తర్వాత మెయిల్ ఐడి, ఫోన్ నంబర్, తర్వాత డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత mandal name, UDISE code, work చేసేటువంటి స్కూల్ నేమ్, అలాగే మేనేజ్మెంట్ టైప్, క్లస్టరు రూరల్ అర్బనా, ఏ క్లాస్ టీచ్ చేస్తున్నామో ఆ క్లాసెస్ను టిక్ చేయవలసి ఉంటుంది ఈ విధంగా. తర్వాత సబ్జెక్టు ఏ సబ్జెక్టు అది క్లిక్ చేయ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసిన తర్వాత నెక్స్ట్ క్లిక్ చేసినప్పుడు పోస్ట్ సర్వేకి సంబంధించినటువంటి మొత్తము టెన్ క్వశ్చన్స్ రావడం జరిగింది. ఆ క్వశ్చన్స్కు సంబంధించిన ఆన్సర్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. So first question and answer.
సో టెన్ క్వశ్చన్స్కు ఆన్సర్ చేసిన తర్వాత సబ్మిట్ చేయవలసి ఉంటుంది. టీచర్ రిసోర్స్ బుక్ సంబంధించి డిస్కషన్ అనంతరము ఇక్కడ పీపీటీ ఫర్ the session అని ఉంది, దాన్ని క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసినప్పుడు పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో teach tool and T R B updates school complex meeting November two thousand twenty four అని ఉంది. ఇక్కడ దీనికి సంబంధించి అజెండా, బోధనా దృశ్యమాలిక కన్జంప్షన్ స్టేటస్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. So fifth September two thousand twenty four నుంచి November eleventh two thousand twenty four వరకు బోధనా దృశ్యమాలికకు సంబంధించిన వీడియోస్ డిస్టిక్ వైజ్గా ఎంతమంది చూడడం జరిగింది అనేది ఇక్కడ డేటా ఇవ్వడం జరిగింది. ఎంతమంది ఈ కంటెంట్ను స్కిప్ చేశారనేది కూడా డేటా క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇది బోధనా దృశ్యమాలిక వీడియో వన్కి సంబంధించిన కన్జంప్షన్ స్టేటస్. సో డిస్టిక్ వైజ్గా టోటల్ అవైలబుల్ టీచర్ ఎంతమంది, పూర్తి స్థాయిలో ఎంతమంది చూడడం జరిగింది, స్కిప్డ్ ఎంతమంది స్కిప్ చేశారనేది డేటా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత Andhra Pradesh teacher bot in Swift Chat app అనేది స్విఫ్ట్ చాట్ యాప్లో ఏ విధంగా లాగిన్ కావాలో క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మనము ఈ స్విఫ్ట్ చాట్ యాప్ నందు లాగిన్ కావడం జరిగింది. అందులో ఉన్నటువంటి వీడియోస్ను కూడా మనం గమనించడం జరిగింది.
ఇందులో ఉన్నటువంటి వీడియోస్ను first video, second video, duration అంతా ఇవన్నీ కూడా ఇక్కడ గమనించి, ఆ తర్వాత టీచర్ రిసోర్స్ బుక్కు సంబంధించినటువంటి స్విఫ్ట్ చాట్ యాప్ నందు ఏ విధంగా లాగిన్ కావాలో ఇక్కడ స్టెప్ వైజ్గా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత లెసన్ ప్లాన్కి సంబంధించినటువంటి steps, teacher modelling, group work, independent work, తర్వాత individual activity, group activity, open ended questions, critical thinking సంబంధించి ఈ లెసన్ ప్లాన్లో ఉన్నటువంటి యాక్టివిటీస్ గురించి డిస్కస్ చేయవలసి ఉంటుంది. ఇక సెషన్ ఫోర్ నందు ట్వెల్వ్ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు thirty minutes P M Shri Vidya Vaibhav TOFET and tobacco free education institutions, తర్వాత వీరగాథ గురించి డిస్కస్ చేయవలసింది. ఆల్రెడీ వీరగాథకు సంబంధించి ఎంట్రీస్ ప్రతి స్కూల్ నుంచి అప్లోడ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన లింక్ నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసినప్పుడు పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో టొబాకో ఫ్రీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్కి సంబంధించి యాక్టివిటీస్ ఎలా అప్లోడ్ చేయాలి, ఏ ఏ యాక్టివిటీస్ను అప్లోడ్ చేయాలి అనే విషయాన్ని ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత లంచ్ బ్రేక్ ఉంటుంది ట్వెల్వ్ థర్టీ నుంచి వన్ థర్టీ వరకు సిక్స్టీ మినిట్స్. తర్వాత సెషన్ ఫైవ్ వన్ థర్టీ నుంచి టూ వరకు thirty minutes. Training need analysis survey T N A గురించి teachers grading teachers teaching grade one to ten should fill out the survey form అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి లింకు నేను క్లిక్ చేస్తున్నాను డ్రైవ్ నందు. సో ఇందులో రెండు వీడియోస్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ వీడియోస్ను ఇప్పుడు చూద్దాం.
ముఖ్య అందరికీ నమస్కారం. Welcome to the T N A phase two orientation video. ఈ వీడియోలో మనం టిఎన్ఏ సర్వే యొక్క ముఖ్య ఉద్దేశం మరియు రెండవ దశకి చెందిన ప్రాసెస్ గురించి తెలుసుకోబోతున్నాం. ఈ సర్వే ద్వారా ఉపాధ్యాయులకు తమకి అవసరమయ్యే ట్రైనింగ్స్ను గుర్తించేలా అవకాశాన్ని కల్పించడంతో పాటు గుర్తించిన ట్రైనింగ్ నీడ్స్ ఆధారంగా ట్రైనింగ్స్ను నిర్వహించడం.
అయితే ఈ ట్రైనింగ్ నీడ్ అనాలిసిస్ రెండు దశలుగా డిజైన్ చేయబడింది. మొదటి దశలో మనకి కాంప్లెక్స్ హెచ్ఎంస్ టీచర్స్తో కలిసి ఎఫ్జిడిస్ నిర్వహించి సర్వేని పూర్తి చేశారు. అందులో దాదాపుగా రెండు వేల ఐదు వందల డెబ్బై రెండు కాంప్లెక్సెస్ నుండి రెస్పాన్సెస్ వచ్చాయి. అందుకు కారణమైన మీ అందరికీ ధన్యవాదాలు. అలా మొదటి దశలో నిర్వహించిన ఎఫ్జిడిస్ ఆధారంగా తీసుకొని ఈ రెండవ దశలోని సర్వే ఫామ్ రూపొందించబడింది. అయితే రెండవ దశలో టీచర్స్ ఇండివిజువల్గా సర్వే ఫామ్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గవర్నమెంట్ టీచర్స్ అందరూ సర్వే ఫామ్ను సబ్మిట్ చేయడం చాలా అవసరం. ఈ ప్రాసెస్లో టీచర్స్కి సపోర్టివ్గా హెచ్ఎంస్ కూడా ఉండాలి. ఇప్పుడు రెండవ దశలోని సర్వే ఫామ్ గురించి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. టీచర్స్ ఫిల్ చేసే సర్వే ఫామ్ మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇందులో మెయిన్ పేజీ తర్వాత కొన్ని బేసిక్ డీటెయిల్స్ ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఆ తరువాత జెనరిక్ కోర్సు సెక్షన్లో మీకు ఇంట్రెస్ట్గా ఉన్న కోర్సెస్ను ఎంచుకోవాల్సి ఉంటుంది. ఈ కోర్సెస్ మూడవ తరగతి నుండి పదవ తరగతికి బోధించే ఏ సబ్జెక్ట్ టీచర్కైనా ఉపయోగకరంగా ఉంటుంది. సబ్జెక్ట్ స్పెసిఫిక్ కోర్సెస్ సెక్షన్కి వస్తే టీచర్స్ ఎంచుకున్న సబ్జెక్ట్ ఆధారంగా కోర్సెస్ ఇవ్వబడతాయి. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రతి కోర్స్కి ఇంట్రెస్ట్ ఆప్షన్ని ఖచ్చితంగా చూస్ చేసుకోవాలని లేదు. మీకు నిజంగా ఆ కోర్స్ ఇంట్రెస్టింగ్గా అనిపించి ట్రైనింగ్ కోర్సెస్ ఆ టాపిక్ పైన కావాలి అనుకుంటేనే చూస్ చేసుకోండి. అయితే ఇప్పుడు ఒక శాంపుల్ క్వశ్చన్తో పాటు ఆప్షన్స్ని ఎలా చూస్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం ఇక్కడ చూస్తే కోర్స్ యొక్క పేరు మరియు వివరణ ఉంది. దీన్ని మనం క్షుణ్ణంగా చదివి ఆప్షన్స్ని ఎంపిక చేసుకోవాలి. ఇక్కడ మనకి నాలుగు ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. ఫామ్లో మీరు ఈ క్వశ్చన్కి ఆప్షన్ ఎంచుకోవడంలో కొన్ని విషయాలు తెలుసుకోవాలి. అవి ఏంటంటే, మొదటిది, మీరు బోధిస్తున్న సబ్జెక్ట్ లేదా క్లాస్కి సంబంధం లేనట్లయితే ఆప్షన్ వన్ని చూస్ చేసుకోవాలి. రెండవది, కోర్స్ రెలవెంట్గా ఉన్న మీకు ఆ కోర్స్ నేర్చుకోవడంలో ఇంట్రెస్ట్ లేనట్లయితే ఆప్షన్ టూని ఎంచుకోవాలి. అలాగే మీకు కోర్స్ రెలవెంట్గాను మరియు ఇంట్రెస్ట్గాను అనిపిస్తే ఆప్షన్ త్రీ లేదా ఆప్షన్ ఫోర్ను కోర్స్ యొక్క ప్రాధాన్యతను బట్టి ఎంచుకోండి.
ఇప్పటి వరకు సర్వే ఫామ్ ఏ విధంగా ఫిల్ చేయాలో, ఎటువంటి ప్రశ్నలు వస్తాయో తెలుసుకున్నాం. ఇప్పుడు సర్వే ఫామ్ను ఫిల్ చేయాల్సిన డేట్స్ గురించి తెలుసుకుందాం. సర్వే ఫామ్ నవంబర్ పద్దెనిమిది నుండి నవంబర్ ముప్పై వరకు టీచర్స్కి అందుబాటులో ఉంటుంది. ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గవర్నమెంట్ టీచర్స్ అందరూ It is mandatory to choose only the interest option for all the questions. No, ఈ వాక్యం సరైనది కాదు. ఎందుకంటే కోర్సు యొక్క వివరణను బట్టి మీకు తగిన ఆప్షన్ని ఎంచుకోవాలి.
T N A survey form submission వీడియోకి సంబంధించిన మరో వీడియో కూడా ఇక్కడ ఉంది, దాన్ని క్లిక్ చేస్తున్నాను.
రిజిస్టర్ సక్సెస్ఫుల్లీ అనే మెసేజ్ వస్తుంది. ఆ తరువాత మనకి మెన్యూ బటన్స్ వస్తాయి. అందులో third button access survey button click చేయండి. నెక్స్ట్ ఆప్షన్స్లో యాక్సెస్ అవైలబుల్ సర్వే బటన్పై క్లిక్ చేయండి. వచ్చిన ఆప్షన్స్లో టిఎన్ఏ సర్వేపై క్లిక్ చేయండి. మనం సెలెక్ట్ చేసుకున్న సర్వే డీటెయిల్స్ రిప్లై రూపంలో వస్తాయి. సర్వే డీటెయిల్స్ చూసి కన్ఫర్మేషన్ చేయడానికి ఎస్ బటన్పై క్లిక్ చేయాలి. చివరి ప్రశ్న ఏంటంటే, సర్వేని ఫిల్ చేయడానికి మీరు ఏ లాంగ్వేజ్ని ప్రిఫర్ చేస్తున్నారు? ఇంగ్లీష్ లేదా తెలుగు లాంగ్వేజ్ని సెలెక్ట్ చేయగానే ఓవరాల్ సర్వే డీటెయిల్స్తో ఒక మెసేజ్ వస్తుంది. దాంతోపాటు స్టార్ట్ సర్వే అనే ఆప్షన్ చూపిస్తుంది. స్టార్ట్ సర్వే బటన్పై క్లిక్ చేస్తే మనకి డైరెక్ట్గా ఫామ్ ఓపెన్ అవుతుంది. ఫామ్ బిగినింగ్లో మనం రోజు బోధించే తరగతులను టిక్ చేసి సేవ్ అండ్ కంటిన్యూ బటన్పై క్లిక్ చేయాలి. మీరు ఒకవేళ ఇంగ్లీష్ ఆప్షన్ని ఎంచుకుంటే ఫామ్ ఇలా ఉంటుంది. ఒకవేళ టెక్నికల్ ఎర్రర్స్ ద్వారా మీ ఫోన్ స్ట్రక్ అయితే కూడా మీ రెస్పాన్సెస్ డిలీట్ అవ్వకుండా ఉంటుంది. కాబట్టి ప్రతి రెస్పాన్స్ తర్వాత సేవ్ చేయడం చాలా అవసరం. నెక్స్ట్ మనము సాధారణ కోర్సులకు సంబంధించిన ప్రశ్నలను ఎంచుకోవడానికి సరే కొనసాగండి అనే బటన్పై క్లిక్ చేస్తే అది బ్లూ కలర్లో హైలైట్ అవుతుంది. ఆ తరువాత సేవ్ అండ్ కంటిన్యూ బటన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనము ఒక శాంపుల్ క్వశ్చన్ని చూద్దాం.
ఇక్కడ ఈ కోర్సెస్లో చేరేందుకు మీకు ఆసక్తి ఉందా? కోర్స్ పేరు వినూత్నమైన బోధనా పద్ధతులు మరియు కోర్సు యొక్క వివరణ ఇక్కడ పొందుపరిచారు. కోర్స్ కింద మనకి మూడు ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. మొదటిది అసలు ఆసక్తి లేదు, రెండవది ఆసక్తి ఉంది, మూడవది చాలా ఎక్కువ ఆసక్తి ఉంది. ఈ కోర్సులో మీకు నిజంగా ఆసక్తి ఉంటే గనక రెండవ లేదా మూడవ ఆప్షన్ని ఎంచుకోవచ్చు. ఆసక్తి లేనట్లయితే
ఈ విధంగా సర్వే ఫామ్లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా ఫిల్ చేయవలసి ఉంటుంది.
నేను చూస్ చేసుకున్న వాటిని ధృవీకరిస్తూ ఈ బటన్పై క్లిక్ చేశాను. ఆ తర్వాత ఫినిష్ సర్వే బటన్పై క్లిక్ చేశాను. ఫైనల్ కన్ఫర్మేషన్ అడుగుతుంది, దానిపై కూడా క్లిక్ చేస్తే డైరెక్ట్గా నేను ఏపీ టీచర్ బోర్డ్ చాట్కి తిరిగి వచ్చాను. ఇక్కడ survey T N A has been submitted successfully అని చూపించింది. సో ఈ మెసేజ్తో మనం
వీడియోస్ చూసిన తర్వాత ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు బోధించే ఉపాధ్యాయులు అందరూ ఈ సర్వే ఫామ్ను ఫిల్ చేయవలసి ఉంటుంది. ఈ లింకును క్లిక్ చేసినప్పుడు మనకు టీచర్ బాట్లో సర్వే ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. సో వీడియోస్ అనంతరము సర్వే ఫామ్ ఫిల్ చేయవలసి ఉంటుంది. తర్వాత సెషన్ సిక్స్ టూ నుంచి త్రీ వరకు సిక్స్టీ మినిట్స్. ఇది లెసన్ ప్లాన్ను ప్రిపేర్ చేయవలసి ఉంటుంది. ఏ విధంగా ఎఫెక్టివ్గా క్లాస్ రూమ్ ఇంటరాక్షన్ ఉండే విధంగా లెసన్ ప్లాన్ను ప్రిపేర్ చేయాలో ఇక్కడ డిస్కషన్ చేయవలసి ఉంటుంది. త్రీ నుంచి త్రీ టెన్ వరకు అనగా టెన్ మినిట్స్ టీ బ్రేక్ ఉంటుంది. ఇక చివరి session session seven three ten నుంచి ఫోర్ టెన్ వరకు సిక్స్టీ మినిట్స్. ఇక్కడ టిఎల్ఎమ్స్కు సంబంధించి యాక్టివిటీసు అక్టోబర్ మంత్ నందు యూజ్ చేసినటువంటి టిఎల్ఎమ్స్ గురించి డిస్కస్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత ఫోర్ టెన్ నుంచి ఫోర్ థర్టీ వరకు ట్వంటీ మినిట్స్ ఇక్కడ టీచర్ ఫీడ్బ్యాక్ ఫామ్ను సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఈ ఫీడ్బ్యాక్ ఫామ్ సబ్మిషన్కు సంబంధించి స్కూల్ కాంప్లెక్స్ హెచ్ఎం గారు మానిటర్ చేయవలసి ఉంటుంది. ఇది నవంబర్ మంత్కు సంబంధించి స్కూల్ కాంప్లెక్స్ అజెండా.